నమస్తే, welcome to Uday news. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీల ఆధ్వర్యంలో పన్నెండో వార్డులో ఇంటింటికి మన కందుల కార్యక్రమం. సూపర్ సిక్స్ పథకాలను ప్రజల్లోకి తీసుకెళ్తున్న కందుల కుటుంబ సభ్యులు. గిద్దలూరు నియోజకవర్గంలో టీడీపీలోకి పెరుగుతున్న వలసలు. ఎన్డీఏ అభ్యర్థి ఎమ్మెల్యే ముత్తుముల అశోక్ రెడ్డి సమక్షంలో టీడీపీలోకి ఐదు వందల కుటుంబాలు. శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆలయం నందు నూతన ధ్వజస్తంభం, నూతన గాలిగోపురాలపై కలశ స్థాపనలో పాల్గొన్న మార్కాపురం, గిద్దలూరు ఎమ్మెల్యేలు. అంగన్వాడీ కేంద్రాల్లో నేటి నుండి మే పద్నాలుగు వరకు ఒంటిపూట బడులు. మే పదిహేను నుండి జూన్ ఒకటి వరకు అంగన్వాడీ కేంద్రాలకు సెలవులు ఇచ్చిన రాష్ట్ర ప్రభుత్వం. పశ్చిమ ప్రాంత ప్రజల అభివృద్ధి కోసం భగవంతుడి ఆశీస్సులతో ప్రజా ఆశీర్వాదంతో ముందుకు వెళుతున్నారని, పశ్చిమ ప్రాంత అభివృద్ధికి మార్కాపురం డివిజన్ కేంద్రంగా జిల్లా కోసం వెలుగొండ జలాల కోసం ఒక్క అవకాశం ఇచ్చి గెలిపించాలని ఎన్డీఏ కూటమి అభ్యర్థి కందుల నారాయణ రెడ్డి ప్రజలను కోరారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని పన్నెండో వార్డులో ఇంటింటికి మన కందుల ఎన్నికల ప్రచారం మార్కాపురం నియోజకవర్గ తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీల ఆధ్వర్యంలో విస్తృతంగా నిర్వహించారు. ఈ సందర్భంగా కందుల విఘ్నేష్ రెడ్డి, కందుల రోహిత్ రెడ్డి, బీజేపీ, జనసేన, తెలుగుదేశం పార్టీ నాయకులు ప్రతి ఇంటికి వెళ్లి తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి అసెంబ్లీ అభ్యర్థి కందుల నారాయణ రెడ్డి, ఒంగోలు పార్లమెంటు కూటమి ఉమ్మడి అభ్యర్థి మాగుంట శ్రీనివాసులు రెడ్డిని గెలిపించాలని ఓటర్లను అభ్యర్థించారు. ఎన్డీఏ కూటమి అభ్యర్థి గెలుపుతో అనేక సంక్షేమ పథకాలు వస్తాయని, పశ్చిమ ప్రాంతం అభివృద్ధి చెందుతుందని, ప్రభుత్వం ఏర్పడిన వెంటనే సూపర్ సిక్స్ పథకాలు అమలు జరుగుతుందని చెప్పారు. ఈ సందర్భంగా కందుల నారాయణ రెడ్డి మాట్లాడుతూ గత ఇరవై రెండు సంవత్సరాల నుండి ప్రజాసేవలోనే గడిపానని, వచ్చే ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి ప్రభుత్వంలోకి వచ్చిన రెండు సంవత్సరాల్లోపు వెలుగొండ ప్రాజెక్టును పూర్తి చేసి వెలుగొండ జలాలు పశ్చిమ ప్రాంత ప్రజలకు అందిస్తానని హామీ ఇచ్చారు. పశ్చిమ ప్రాంత ప్రజల జీవితాలు బాగుపడాలంటే మార్కాపురం ప్రత్యేక జిల్లాతోనే సాధ్యమని, తెలుగుదేశం పార్టీ గెలిస్తేనే జిల్లా సాధ్యమవుతుందని చెప్పారు. ఎన్నికల్లో ప్రజలు ఆలోచించి విజ్ఞతతో ఓటు వేయాలని కోరారు. వైసీపీ ప్రభుత్వం ఒక్క అవకాశం అంటూ వచ్చి బడుగు బలహీన వర్గాల ప్రజల నెత్తిన గుదిబండలా తయారైందని, ప్రభుత్వం ఏర్పడినప్పటి నుంచి ఒక చేత్తో ఇస్తూ మరో చేత్తో సామాన్య మధ్యతరగతి ప్రజల సంపదనను లాక్కుంటున్నారని ఎద్దేవా చేశారు. రానున్న సార్వత్రిక ఎన్నికల్లో ఓటుతో వైసీపీ ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలని, ప్రజాశ్రేయస్సుకై నిత్యం పాటుపడే తెలుగుదేశం పార్టీని అత్యధిక మెజార్టీతో గెలిపించాలని కోరారు. ఈ ప్రచార కార్యక్రమంలో తెలుగుదేశం, బీజేపీ, జనసేన పార్టీల నాయకులు, కార్యకర్తలు, అభిమానులు తదితరులు పాల్గొన్నారు.
మార్కాపురం పట్టణంలో ప్రజాగళం కార్యక్రమం ఈరోజు ఉదయం పన్నెండవ బ్లాక్లో ప్రారంభం అయింది. మా తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేనలు ఉమ్మడి అభ్యర్థిగా నన్ను ఎన్నుకోవడం జరిగింది. మా అధినేత నారా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి, అలాగే పురంధరేశ్వరి గారికి హృదయపూర్వకంగా కృతజ్ఞతలు తెలియజేస్తా ఉన్నాం. ఈరోజు ఏ ఇంటికి వెళ్ళినా కూడా ఒకటే సమస్య చెప్తా ఉన్నారు. ముఖ్యంగా ఈ వైసీపీ నాయకులకు ఓటు అడిగే హక్కే లేదు. కేవలం ప్యాకేజీలతోటి ప్యాకేజీలు ఇస్తాం ప్యాకేజీలు ఇస్తామని చెప్పి ఇల్లు తిరుగుతూ ఉన్నారు. వీళ్ళు జిల్లా చేయాలని అంటే ఒకరి నోరు మీద లేదు. అలాగే వెలుగొండ ప్రాజెక్టు సంవత్సరంలో పూర్తి చేస్తామని అసలు అడ్రస్సులు లేరు. ఈరోజు కూడా త్రాగునీటి సమస్య అదే రకంగా ఉంది. కనీసం ఒక స్పష్టమైనటువంటి స్పష్టత అంటే అవగాహన ఎట్లా మెయింటైన్ చేయాలా వాటర్ అనేటువంటి అవగాహన లేక ఈరోజు పదిహేను రోజులకు ఒకసారి నీళ్ళు ఇచ్చే పరిస్థితి వచ్చింది. గతంలో మీ ప్రభుత్వం ఉన్నప్పుడు రెండో రోజుకో మూడో రోజుకో కంపల్సరీగా నీళ్ళు ఇచ్చారు. ఈరోజు పదిహేను రోజులకు కానీ సాగర్ నీరు వదిలే వదలలేనటువంటి పరిస్థితిలో ఈ ప్రభుత్వం ఉంది. ఇంత దుర్మార్గంగా ప్రభుత్వం పరిపాలన చేస్తూ ఉందని చెప్పి ప్రజలు చెప్తా ఉన్నారు. రెండోది మద్యపాన నిషేధం అని చెప్పాడు. ఇంటింటికి ఒక బెల్ట్ షాప్ పెట్టి ఈరోజు కోట్లు దండుకుంటూ అమాయకమైనటువంటి ప్రజల యొక్క ప్రాణాలను హరిస్తూ ఉన్నాడు. ఇంత దుర్మార్గం దుర్మార్గంగా పని పరిపాలన చేసినటువంటి ఈ ప్రభుత్వానికి బుద్ధి చెప్పాలి. ఎప్పుడు ఎన్నికలు వస్తాయా, మేము ఎప్పుడు సిద్ధంగా ఉన్నామయ్యా, మేము సంసిద్ధంగా ఉన్నాం, మేము ఓటేసేదానికని చెప్పి ప్రతి ఇంటికి పోతున్నటువంటి ఇంటికి పోయినప్పుడు ప్రతి అక్క చెల్లి అందరూ కూడా చెప్తా ఉన్నారు. తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేన బలపరిచిన అభ్యర్థిగా నన్ను, అలాగే ఎంపీ పార్లమెంట్ అభ్యర్థిగా మాగుంట శ్రీనివాసరెడ్డిని అఖండ మెజార్టీతో గెలిపించేదానికి ప్రజలు సంసిద్ధంగా ఉన్నారు. వారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. వారికి కృతజ్ఞతలు, పోతే వారికి రుణపడి ఉంటామని కూడా చెప్తా ఉన్నాం. ఎందుకంటే ప్రజలు ఎంతో నమ్మి మమ్మల్ని గెలిపించుకున్నప్పుడు వారికి చేయాల్సిన పనులు చే ఉన్నాయి. అవి చేస్తే వారు కూడా సంతోషంగా ఉంటారనేటువంటి భావనతోటి మేము ముందుకు పోతా ఉన్నాం. తప్పకుండా తెలుగుదేశం పార్టీ విజయం సాధిస్తుంది.
ప్రకాశం జిల్లా రాచర్ల మండలంలో గల ఏపీ మోడల్ కాలేజీలో రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి ఇంటర్ మొదటి సంవత్సరం ప్రవేశాలకు ఆన్లైన్లో దరఖాస్తు ప్రారంభమైనట్లు A P model college principal Sudhakar తెలిపారు. పదవ తరగతి పబ్లిక్ పరీక్షలు రాసిన విద్యార్థులు మే నెల ఇరవై రెండవ తేదీలోపు ఆన్లైన్ దరఖాస్తులు చేసుకోవాలని A P model college principal Sudhakar తెలిపారు. ఓసీ, బీసీ విద్యార్థులు రెండు వందల రూపాయలు, ఎస్సీ, ఎస్టీ విద్యార్థులు నూట యాభై రూపాయలు ఫీజు చెల్లించవలసి ఉంటుందన్నారు. పదవ తరగతి మార్కులు రిజర్వేషన్ ఆధారంగా సీట్లు కేటాయించబడుతుందన్నారు.
ప్రకాశం జిల్లా రాచర్ల మండలంలో ఉన్నటువంటి ఏపీ మోడల్ కాలేజీలో ఫస్ట్ ఇయర్ ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్లో ప్రవేశానికి ఆన్లైన్ ద్వారా దరఖాస్తులు స్వీకరించబడుచున్నవి. మే ఇరవై రెండవ తారీఖు వరకు ఈ యొక్క ఆన్లైన్లో దరఖాస్తులు స్వీకరించబడును. పదవ తరగతి పరీక్షలు రాసినటువంటి విద్యార్థులందరూ కూడా ఆన్లైన్ ఆన్లైన్లో అంటే నెట్ సెంటర్ ద్వారా నెట్ సెంటర్లో కానీ, మీ సేవా కేంద్రంలో కానీ, లేదంటే కాలేజీలో వచ్చినప్పటికీ కూడా ఆన్లైన్లో మేము అప్లికేషన్స్ మరి చేయడం జరుగుతుంది. కావున పదవ తరగతి పరీక్ష రాసిన విద్యార్థులందరూ కూడా అప్లై చేసుకోవాలని చెప్పి కోరుచున్నాను. ఓసీబీసీ విద్యార్థులు రెండు వందల రూపాయలు, ఎస్సీ ఎస్టీ విద్యార్థులు నూట యాభై రూపాయలు చెల్లించాలి. సో ఏదైనా వివరాల కోసం రాచర్లో ఉన్నటువంటి మోడల్ స్కూల్ను సంప్రదించాలని చెప్పేసి కోరుచున్నాను. ఆహ్లాదకరమైన వాతావరణం, అనుభవజ్ఞులైన లెక్చరర్స్కే లెక్చరర్స్ చేత విద్యాబోధన, చక్కటి ల్యాబొరేటరీస్, వొకేషనల్ ఎడ్యుకేషన్, అతిపెద్ద లైబ్రరీ, ఇలాంటి వస్తువులన్నీ. అలాగే తొమ్మిది నుంచి పన్నెండవ తరగతి వరకు గర్ల్స్ విద్యార్థులకు పరిమిత సంఖ్యలో హాస్టల్ సౌకర్యం, ఇవన్నీ కూడా మోడల్ కాలేజీ యొక్క ప్రత్యేకతలు. గ్రామీణ వాతావరణంలో కార్పొరేట్ కళాశాలకు విద్యకు ధీటుగా కార్పొ కార్పొరేట్ కళాశాల విద్య విద్యకు ధీటుగా మరి ఇక్కడ విద్యా బోధన జరుగుతుంది. కావున పదవ తరగతి పరీక్ష రాసిన ప్రతి విద్యార్థి ఈ అవకాశాన్ని ఉపయోగించుకోవాలని చెప్పేసి కోరుచున్నాను. పదవ తరగతిలో వచ్చిన మార్కులు మరియు రూల్ ఆఫ్ రిజర్వేషన్ ఆధారంగా సీట్లు కేటాయించబడును. ఎంపీసీ, బైపీసీ, సిఈసి మరియు ఎంఈసీ గ్రూపులలో ఫస్ట్ ఇయర్కి ప్రవేశానికి దరఖాస్తులు చేసుకోవాలని చెప్పేసి తల్లిదండ్రులకు మరియు విద్యార్థులకు అందరికీ కూడా తెలియజేస్తున్నాను.
వైఎస్ జగన్మోహన్ రెడ్డితోనే రాష్ట్ర అభివృద్ధి, సంక్షేమం సాధ్యమవుతుందని దర్శి నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి అన్నారు. ప్రకాశం జిల్లా దర్శి పట్టణంలోని పదకొండు, పన్నెండు వార్డులకు సంబంధించిన నలభై కుటుంబాలు తెలుగుదేశం పార్టీ నాయకులు నీలిశెట్టి మురళీ నాగరాజు ఆధ్వర్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో చేరారు. పార్టీలో చేరుతున్న వీరందరికీ దర్శి నియోజకవర్గ వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి పార్టీ కండువా మెడలో వేసి వైఎస్ఆర్సీపీలోకి బూచేపల్లి స్వాగతించడం జరిగింది. పార్టీలో చేరిన వారు మాట్లాడుతూ రానున్న ఎన్నికల్లో బూచేపల్లి విజయానికి కృషి చేస్తామన్నారు. పార్టీలో చేరిన ప్రతి ఒక్కరికి సముచిత స్థానం కల్పిస్తామని బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి తెలిపారు. ఐసీడీఎస్ ప్రాజెక్టు ఆదేశాల మేరకు ఎండలు పెరిగిన నేపథ్యంలో ఈ రోజు నుండి అంగన్వాడీ పాఠశాలలకు ఒంటిపూట బడులు నిర్వహిస్తున్నట్లు అంగన్వాడీ సూపర్వైజర్ వసంతకుమారి తెలిపారు.
ప్రకాశం జిల్లా కొమరోలు మండలంలో ఈ రోజు నుండి అన్ని అంగన్వాడీ కేంద్రాలు ఒంటిపూట బడులు నిర్వహిస్తున్నట్లు అంగన్వాడీ సూపర్వైజర్ వసంతకుమారి తెలిపారు. ఎండలు పెరిగిన నేపథ్యంలో ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ ఆదేశాల మేరకు ఐసీడీఎస్ వారి సూచనల మేరకు ఈ రోజు నుండి ఉదయం ఎనిమిది గంటల నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు పాఠశాల నిర్వహించడం జరుగుతుందన్నారు. పన్నెండు గంటలకు పిల్లలకు భోజనం అనంతరం పాఠశాలలు మూసివేయాలని అంగన్వాడీ కార్యకర్తలకు సూచించారు. అంగన్వాడీ కేంద్రాల నుంచి గర్భిణీ మహిళలకు, బాలింతలకు, పిల్లలకు అందే అన్ని సదుపాయాలు అందజేస్తారని తెలిపారు. ఇదిలా ఉండగా అంగన్వాడీ కేంద్రాలు నిరంతరం జరుగుతుంటాయని, మే నెల ఒకటో తేదీ నుండి పదిహేనో తేదీ వరకు అంగన్వాడీ టీచర్లకు సెలవులు ఉంటాయని, అంగన్వాడీ వర్కర్లకు మే పదిహేను నుండి జూన్ ఒకటి వరకు సెలవులు ఉంటాయని, వారు లేనప్పుడు వీరు, వీరు లేనప్పుడు వారు బాధ్యతలు నెరవేరుస్తారని ఆమె తెలిపారు. అంగన్వాడీ పాఠశాలలకు చిన్నపిల్లలను పంపే తల్లిదండ్రులు ఒంటిపూట బడుల నిర్వహణపై అవగాహన కలిగి ఉండాలని ఆమె కోరారు. వచ్చే ఎన్నికలు ఇరవై రెండేళ్ల ప్రజాసేవ మరియు డబ్బుకు మధ్య జరుగుతున్న యుద్ధమని ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి కందుల నారాయణ రెడ్డి తెలిపారు. ప్రకాశం జిల్లా కొనకనమిట్ల మండలం నాగిరెడ్డిపల్లి గ్రామంలో ఇంటింటికి మన కందుల ఎన్నికల ప్రచారం మార్కాపురం నియోజకవర్గ తెలుగుదేశం, జనసేన, బీజేపీ పార్టీల ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి కందుల నారాయణ రెడ్డి మరియు కందుల రోహిత్ రెడ్డి ఆధ్వర్యంలో జరిగింది. ఈ సందర్భంగా వారు ప్రతి ఇంటికి వెళ్లి తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడి అసెంబ్లీ అభ్యర్థి కందుల నారాయణరెడ్డి మరియు ఒంగోలు పార్లమెంటు కూటమి ఉమ్మడి అభ్యర్థి మాగుంట శ్రీనివాసులు రెడ్డిని గెలిపించాలని అభ్యర్థించారు. ఈ సందర్భంగా కందుల నారాయణ రెడ్డి మాట్లాడుతూ గత ఇరవై రెండు సంవత్సరాల నుండి ప్రజల ప్రజాసేవలోనే గడిపానని, వచ్చే ఎన్నికల్లో ఒక ఛాన్స్ ఇవ్వాలని, ప్రజల జీవితాలు బాగుపడాలంటే మార్కాపురం ప్రత్యేక జిల్లాతోనే సాధ్యమని, తెలుగుదేశం పార్టీ గెలిస్తేనే జిల్లా సాధ్యమవుతుందని, వెలుగొండ ప్రాజెక్టు పూర్తవుతుందని ప్రజలు ఆలోచించి విజ్ఞతతో ఓటు వేయాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో టీడీపీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కామసాని రామిరెడ్డి, మండల అధ్యక్షులు మోరబోయిన బాబురావు యాదవ్, మాజీ market yard chairman Chappidi Ramalingaiah, Gotlagattu sarpanch Perike Sukhdev, Tatireddy Venkateswarareddy, Muvva Katamaraju, Bhimareddy Srinivasa Reddy మరియు నాగిరెడ్డిపల్లి గ్రామ తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
కార్యక్రమం కొనకనమిట్ల మండలం నాగిరెడ్డిపల్లి గ్రామంలో ఈరోజు బ్రహ్మాండంగా జరిగింది. ఏ ఇంటికి వెళ్ళినా కూడా మహిళా సోదరిమణులు నిండు మనసుతో ఆశీర్వదిస్తూ ఉన్నారు. ముఖ్యంగా ఈ గ్రామ ప్రజలు కూడా ఒకటే నిర్ణయించుకుంటామని చెప్పి చెప్పడం జరిగింది. ఇరవై రెండు సంవత్సరాల సర్వీస్కా లేదంటే డబ్బు మదంతో ఉన్నటువంటి అధికార పార్టీ వాళ్ళకా ఎవరికి ఓటు వేయాలా డిసైడ్ చేసుకోమని, ఈ యుద్ధంలో ఎవరిని గెలిపిస్తారో ఆలోచన చేసుకోమని చెప్పి మేము ప్రజలను విజ్ఞప్తి చేశాం. ప్రజలందరూ కూడా నిండు మనసుతో తెలుగుదేశం పార్టీ బలపరిచిన, అలాగే ఎన్డీఏ, బీజేపీ, జనసేన పార్టీలు బలపరిచిన అభ్యర్థిని గెలిపిస్తామని చెప్పి ప్రజలందరూ కూడా మాటిచ్చారు.
వాళ్ళు కూడా ఒకటే, ఈ ఐదు సంవత్సరాల్లో వెలుగొండ ప్రాజెక్టును పూర్తి చేస్తామని మాటలు చెప్పి ఈరోజు వెలుగొండ ప్రాజెక్టు ఊసెత్తడం లేదు. జిల్లా చేస్తామని చెప్పి ఆ రోజు మాట్లాడినటువంటి నాయకులు జిల్లా గురించి ఎత్తడం లేదు. వీళ్ళు మద్యపాన నిషేధం చేస్తామని చెప్పినటువంటి వాళ్ళు ఈరోజు ఊరూరో బెల్ట్ షాపులు పెట్టి మా యొక్క కొంపలు నాశనం ఈటు పూస్తూ ఉన్నారు. కాబట్టి వీళ్ళకు మేము బుద్ధి చెప్పకపోతే మేము ఇంకా జీవితంలో బాగుపడము, మా మా యొక్క మగవాళ్ళు బాగు బాగుపడరు ఈ అని చెప్పి మేము కాయ కష్టం చేయటం, మేము చేసిన కాయ కష్టం డబ్బులతోటి మగవాళ్ళు పోయి బెల్ట్ షాపుల మీద పట్టడం అనేది జరుగుతూ ఉంది. మేము ఇంకా భరించలేకపోతా ఉన్నాం. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో తెలుగుదేశం పార్టీ, బీజేపీ, జనసేనలు బలపరిచిన అభ్యర్థిగా నిన్ను గెలిపిస్తామయ్యా అని చెప్పి గ్రామంలో ప్రజలందరూ కూడా ముక్తకంఠంతో చెప్పారు. తప్పకుండా వారికి రుణపడి ఉంటా. తప్పకుండా వారికి నేను ఏదైతే హామీ ఇచ్చానో, ఆ భగవంతుడు నాకు ఏదైతే చెప్పి పునర్జన్మ ఇచ్చాడో జిల్లా చేయమని, అలాగే వెలుగొండ ప్రాజెక్టు నీళ్లు పొలాల్లోకి రెండు సంవత్సరాలప్పుడు వచ్చేలా చేయమని చెప్పి ఆ భగవంతుడు కూడా నాకు చెప్పి నన్ను భూమి మీద పంపించాడు. కాబట్టి ఈ రెండు పనులు నేను చేసి పెట్టేదానికే నేను సిద్ధపడి ఉన్నా. ప్రజలు నన్ను ఆశీర్వదిస్తారని నమ్మకంతో ఉన్నా.
ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి బాటలో నడవాలంటే అది ఒక్క చంద్రబాబు నాయుడు వల్లే సాధ్యమని గుర్తించిన ప్రజలు తెలుగుదేశం పార్టీలోకి వలసలు వస్తున్నారని గిద్దలూరు ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి ముత్తుముల అశోక్ రెడ్డి తెలిపారు. ప్రకాశం జిల్లా కొమరోలు మండలంలో ముప్పై కుటుంబాలు ముత్తుముల అశోక్ రెడ్డి సమక్షంలో టీడీపీ తీర్థం పుచ్చుకున్నాయి. మండల పరిధిలోని రాజుపాలెం పంచాయతీ జి వెంకటాపురం గ్రామానికి చెందిన ముప్పై కుటుంబాలు స్థానిక తెలుగుదేశం పార్టీ నాయకుడు గోడె ఓబుల్ రెడ్డి ఆధ్వర్యంలో తెలుగుదేశంలో చేరారు. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్ ముత్తుముల అశోక్ రెడ్డి వారిని సాదరంగా పార్టీలోకి ఆహ్వానించి పార్టీ కండువా కప్పారు. ఈ సందర్భంగా అశోక్ రెడ్డి మాట్లాడుతూ వైసీపీ పాలనలో రాష్ట్రం అధోగతి పాలైందని, గాడి తప్పిన రాష్ట్రాన్ని అభివృద్ధి బాటలో నడపాలంటే చంద్రబాబు నాయుడు సమర్థుడు అని గుర్తించి తెలుగుదేశంలోకి వలసలు కొనసాగుతాయని, తాను కూడా నియోజకవర్గ అభివృద్ధికి గతంలో కృషి చేయడం వల్లే ప్రజలు ఆదరిస్తున్నారని, తనను గెలిపిస్తే మరింత అభివృద్ధి చేస్తానని హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో కొమరోలు మండల తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు. పశ్చిమ ప్రాంత రైతులు కష్టాలు తీరాలంటే చంద్రబాబుకు పట్టం కట్టాలని, పశ్చిమ ప్రాంత రైతును దగా చేసిన సీఎం జగన్ పాలనకు చరమగీతం పాడాలని గిద్దలూరు ఎన్డీఏ కూటమి అభ్యర్థి ముత్తుముల అశోక్ రెడ్డి పిలుపునిచ్చారు. ప్రకాశం జిల్లా గిద్దలూరు పట్టణం నంద్యాల రోడ్లోని చీతిరాల కళ్యాణ మండపంలో ఎన్డీఏ కూటమి అభ్యర్థి ముత్తుముల అశోక్ రెడ్డి సమక్షంలో గిద్దలూరు మండలంలోని ఉయ్యాలవాడ పంచాయతీకి చెందిన వైసీపీ మండల ఉపాధ్యక్షులు, సచివాలయ కన్వీనర్ మర్రబోయిన చంద్రశేఖర్ యాదవ్, చెన్నబోయిన Srinivasulu, joint farming society president Kommunuri Danam ఆధ్వర్యంలో వారి అనుచరులు మొత్తం మూడు వందల కుటుంబాలు అధికార వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి గుడ్ బై చెబుతూ తెలుగుదేశం పార్టీ తీర్థం పుచ్చుకున్నారు. ఈ సందర్భంగా వారికి అశోక్ టీడీపీ కండువాలు కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. అదేవిధంగా తంబళ్లపల్లె పంచాయతీకి చెందిన మాజీ సర్పంచులు వైజాగ్ కృష్ణారెడ్డి, గుమ్ముళ్ల చిన్న వెంకటయ్య, గున్రెడ్డి రమణయ్య ఆధ్వర్యంలో తంబళ్లపల్లి అలాగే త్రిపురాపురం గ్రామాలకు చెందిన ఇద్దరు వార్డు మెంబర్లతో సహా రెండు వందల కుటుంబాలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి గుడ్ బై చెబుతూ టీడీపీ తీర్థం పుచ్చుకున్నారు. ఈ సందర్భంగా వారికి టీడీపీ కండువాలు కప్పి పార్టీలోకి సాదరంగా ఆహ్వానించారు. ఈ కార్యక్రమంలో వైసీపీని వీడి టీడీపీలో చేరిన వందలాది మంది కార్యకర్తలు పాల్గొన్నారు. ప్రత్యేక జిల్లాతోనే మార్కాపురం ప్రజల బతుకులు బాగుపడతాయని, ఇది పూర్తిగా ప్రత్యేక జిల్లాకు మరియు వైసీపీ పార్టీకి మధ్య జరుగుతున్న ఎన్నికలని కందుల నారాయణ రెడ్డి అన్నారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని ఏడో వార్డుకు చెందిన శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి వారి ఆలయ ధర్మకర్త ఉప్పలపాటి శ్రావణి, ఉప్పలపాటి హనుమంతు ఆధ్వర్యంలో ఇరవై కుటుంబాలు తెలుగుదేశం పార్టీలో చేరారు. పట్టణంలోని ఏడు మరియు ఎనిమిది వార్డులలో ఇంటింటికి మన కందుల కార్యక్రమాన్ని నిర్వహిస్తున్న సమయంలో కందుల నారాయణ రెడ్డి సతీమణి కందుల వసంతలక్ష్మి ఆధ్వర్యంలో ఇరవై కుటుంబాలు టీడీపీ పార్టీలో చేరారు. ఈ సందర్భంగా పార్టీలో చేరిన వారి మాట్లాడుతూ రానున్న ఎన్నికల్లో ఎన్డీఏ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి కందుల నారాయణ రెడ్డి విజయానికి కృషి చేస్తామన్నారు. ఈ కార్యక్రమంలో జనసేన జిల్లా ప్రధాన కార్యదర్శి సాదిక్, పట్టణ తెలుగుదేశం నాయకులు, తెలుగు మహిళలు, ఆయా వార్డుల తెలుగుదేశం నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు. పశ్చిమ ప్రాంత ప్రజల ఇలవేల్పు శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి వారి ఆలయంలో నూతన ధ్వజస్తంభ ప్రతిష్టాపన మరియు కలశ స్థాపన పూజ కైంకర్యాలను ఆలయ అర్చక స్వాముల ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ప్రకాశం జిల్లా మార్కాపురం పట్టణంలోని శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి ఆలయంలో నూతన ధ్వజస్తంభ ప్రతిష్ఠ కార్యక్రమాలు వైభవంగా సాగుతున్నాయి. ఆలయ కార్యనిర్వహణ అధికారి శ్రీనివాసరెడ్డి, ఆలయ ధర్మకర్తల మండలి ఉభయదాతల సహకారంతో శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామివారి ఆలయంలో స్వామివారి నూతన ధ్వజస్తంభ ప్రతిష్టాపన మరియు నూతనంగా నిర్మించిన గాలిగోపురాలపై కలశ స్థాపన పూజా కైంకర్యాలను చెన్నకేశవ స్వామివారి ఆశీర్వాదంతో భక్తజన సహకారంతో అత్యంత ఘనంగా నిర్వహించారు. ప్రతిష్టా మహోత్సవంలో మార్కాపురం, గిద్దలూరు ఎమ్మెల్యేలు కుందూరు నాగార్జునరెడ్డి, అన్న రాంబాబులు తమ కుటుంబ సభ్యులతో పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించి ధ్వజస్తంభ కలశాలను స్థాపించారు. అనంతరం అర్చక స్వాములచే వేద మంత్రాల నడుమ శాస్త్రోక్తంగా ప్రబంధ పారాయణం, వేద పారాయణం, చతుస్థాన అర్చన, కళన్యాస హోమం, తత్వన్యాస హోమం, ప్రాణప్రతిష్ఠా హోమం, దశవాయున్యాస హోమం, ముహూర్తమునకు యంత్రస్థాపన, రత్నస్థాపన, శిఖర ప్రతిష్ఠ, నూతన ధ్వజ ప్రతిష్ఠ, మహాపూర్ణాహుతి, కుంభ ప్రోక్షణ, అలాగే వేద సభ, శాంతి కళ్యాణం, మహాదాశీర్వచనము వీటిని నిర్వహించారు. ఈ నేపథ్యంలో ఆలయ ప్రాంగణం మొత్తం జై చెన్నకేశవ, జై శ్రీమన్నారాయణ అనే నామస్మరణలతో మారుమ్రోగింది. ఎటు చూసినా పండగ వాతావరణం నెలకొంది. తిరుమల తిరుపతి దేవస్థానంలో ఏ విధంగానైతే పూజా కైంకర్యాలు నిర్వహిస్తారో అంతటి ప్రాముఖ్యత గల శ్రీ లక్ష్మీ చెన్నకేశవ స్వామి దేవస్థానం నందు స్వామివారి నూతన గాలిగోపురాలు, ఎన్నో ఏండ్ల చరిత్ర గల ధ్వజస్తంభ ప్రతిష్టాపన నిర్వహించడం, దాన్ని తిలకించేందుకు ఇతర రాష్ట్రాల నుంచి సైతం భక్తులు పెద్ద సంఖ్యలో తరలివచ్చారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ఆలయ కార్యనిర్వహణాధికారి, పోలీసు వారి సహకారంతో ముందస్తు ఏర్పాట్లను నిర్వహించారు. అంగన్వాడీ కేంద్రాలకు ఈ నెల నాలుగవ తేదీ నుంచి మే నెల ముప్పై ఒకటో తేదీ వరకు ఒంటిపూట బడి నిర్వహించేలా రాష్ట్ర ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఈ మేరకు ఐసీడీపీఓ పీడీ ఆదేశాల మేరకు రాచర్ల మండల వ్యాప్తంగా నేటి నుండి మే నెల ముప్పై ఒకటో తారీఖు వరకు అంగన్వాడీ ప్రీ స్కూల్స్ ఉదయం ఎనిమిది నుండి మధ్యాహ్నం పన్నెండు గంటల వరకు ఉంటాయని ఐసీడీఎస్ అధికారులు తెలిపారు. విపరీతమైన ఎండవేడిమి నుంచి పిల్లల ఆరోగ్య పరిస్థితిని దృష్టిలో పెట్టుకుని నిర్ణయం తీసుకున్నట్లు వివరించారు. తాను మీ అందరి వాడినని, ఎర్రగొండపాలెం అభివృద్ధి ప్రధాన లక్ష్యంగా ముందుకు సాగుతున్నానని, సంక్షేమ ప్రభుత్వాన్ని దీవించండని ఎర్రగొండపాలెం నియోజకవర్గ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి తాటిపత్రి చంద్రశేఖర్ అన్నారు. ప్రకాశం జిల్లా పెద్దదోర్నాల మండలం చిన్నదోర్నాల మరియు చిన్నగుడిపాడు గ్రామాల్లో ఎన్నికల ప్రచారంలో భాగంగా ఎర్రగొండపాలెం నియోజకవర్గ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి తాటిపత్రి చంద్రశేఖర్ పర్యటించారు. ముందుగా వైసీపీ నాయకులు తాటిపత్రి చంద్రశేఖర్కు పూల వర్షం కురిపిస్తూ ఘన స్వాగతం పలికారు. గ్రామంలో గడప గడపకు తిరుగుతూ ఫ్యాన్ గుర్తుకు ఓటు వేయాలని, వైఎస్ జగన్మోహన్ రెడ్డి మరోసారి ముఖ్యమంత్రి చేయాలని, ఒంగోలు ఎంపీ అభ్యర్థి చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఒక ఓటు తనకు ఒక ఓటు వేయాలని ఓటర్లను అభ్యర్థించారు. ఈ సందర్భంగా తాటిపత్రి చంద్రశేఖర్ మాట్లాడుతూ ఐదేళ్ల జగనన్న పాలనలో రాష్ట్రం ఎంతో సుభిక్షంగా ఉందని, ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రజలందరికీ సంక్షేమ అభివృద్ధి ఫలాలను అందించారని, జగనన్న ప్రభుత్వంతోనే రాష్ట్రానికి ఉజ్వల భవిష్యత్తు ఉంటుందని అన్నారు. రాష్ట్ర ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాలు కొనసాగాలంటే జగనన్నను మరోసారి రాష్ట్రానికి ముఖ్యమంత్రిగా చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందన్నారు. గత ప్రభుత్వాల హయాంలో దశాబ్దాలుగా అభివృద్ధికి నోచుకొని గ్రామాల్లో సైతం ప్రస్తుత జగనన్న పాలనలో ఎనలేని అభివృద్ధి జరిగిందన్నారు. నాడు నేడు పథకం ద్వారా ప్రభుత్వ పాఠశాలలను కార్పొరేట్ స్కూళ్లకు ధీటుగా తీర్చిదిద్ది ఉత్తమ బోధనతో విద్యార్థుల భవిష్యత్తుకు బంగారు బాటలు వేశారన్నారు. ప్రజలు తమ దృష్టికి తీసుకువచ్చిన ప్రతి సమస్యను పరిష్కరిస్తామని తాటిపత్రి చంద్రశేఖర్ తెలిపారు. ఎర్రగొండపాలెం అభివృద్ధి తన బాధ్యత అని, రానున్న ఎన్నికల్లో ప్రతి ఒక్కరూ ఫ్యాన్ గుర్తు కోటు వేసి వైఎస్ఆర్సీపీని గెలిపించాలని కోరారు. ఈ కార్యక్రమంలో పెద్ద దోర్నాల మండల పార్టీ అధ్యక్షుడు గంట రమణారెడ్డి, మాజీ M P P Jogi Venkatanarayana, M P P Gumma Padmaja, Z P T C Latabai, Chinnagudipadu sarpanch Mallikarjuna, మండలంలోని వైసీపీ సీనియర్ నాయకులు, కార్యకర్తల, అభిమానులు పాల్గొన్నారు.
ఒకటో తేదీ ఉదయం ఆరు గంటలు గడవక మునిపే పెన్షన్ అందుకునే వృద్ధులకు మూడో తేదీ అయినా పెన్షన్ అందని పరిస్థితి ఏర్పడింది. దీంతో వృద్ధులు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. ప్రకాశం జిల్లా ఎర్రగొండపాలెం పట్టణంలో పెన్షన్ కోసం వృద్ధులు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. జగన్ ముఖ్యమంత్రి అయిన దగ్గర నుంచి వాలంటీర్ వ్యవస్థను తెచ్చి ఆ వాలంటీర్కు యాభై గడపలను కేటాయించి ఆ గడపల్లో ప్రభుత్వం నుంచి లబ్ధి చేకూరే ప్రతి పథకాన్ని వాలంటీర్ ద్వారా అందించే కార్యక్రమానికి శ్రీకారం చుట్టిన విషయం విదితమే. అందులో బాగా ప్రాచుర్యం పొందింది మాత్రం వృద్ధులకు ఇంటి వద్దకే పెన్షన్ అందించే కార్యక్రమం. అయితే ఎన్నికల దృష్ట్యా వాలంటీర్లు వృద్ధులకు పెన్షన్ అందించడంపై రాజకీయ రగడ రాజుకోవడంతో ప్రధాన ప్రతిపక్షం ఈ విధానంపై అభ్యంతరం లేవనెత్తడంతో ఎన్నికల కమిషనర్ ఈ విధానంపై దృష్టి సారించి వాలంటీర్ల ద్వారా అందించే పెన్షన్ నిలుపుదల చేయడంతో వృద్ధుల పరిస్థితి అగమ్యగోచరంగా తయారైంది. మూడో తేదీ గడుస్తున్నా పెన్షన్ అందకపోవడంతో ఆందోళనకు గురి చెందారు. ఒకటో తేదీ నుంచి సచివాలయాల చుట్టూ తిరుగుతూ ఎండకు పడిగాపులు పడుతున్నారు. కొన్ని సచివాలయాలకు డబ్బులు అందినా కొన్ని సచివాలయాలకు డబ్బులు అందక సచివాలయం సిబ్బంది డబ్బుల కోసం బ్యాంకులకు వెళ్లారని సాయంత్రం పంపిణీ చేస్తామని చెబుతున్నారు. దొనకొండ మండల వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కార్యాలయంలో మండలంలోని పాస్టర్లతో వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి సమావేశమయ్యారు. ప్రకాశం జిల్లా దొనకొండ మండలంలోని వైఎస్ఆర్సీపీ నాయకులు ఆత్మీయ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో దర్శి నియోజకవర్గ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ బూచేపల్లి శివప్రసాద్ రెడ్డి, ఒంగోలు పార్లమెంట్ అభ్యర్థి వైసీపీ డాక్టర్ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని ముఖ్యమంత్రిగా వైఎస్ జగన్మోహన్ రెడ్డిని గెలిపిస్తామని దొనకొండ మండలంలోని పాస్టర్లు అందరూ కలిసి ఏకగ్రీవ తీర్మానం చేసి ప్రార్థన చేసి ప్రమాణం చేశారు. ఈ కార్యక్రమంలో పలువురు వక్తలు మాట్లాడుతూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి సంక్షేమ పథకాలను వివరిస్తూ ప్రతి ఒక్కరికి సంక్షేమ ఫలాలు అందాలంటే మరి తిరిగి దర్శి నియోజకవర్గం ఒంగోలు ఎంపీగా చెవిరెడ్డి భాస్కర్ రెడ్డిని గెలిపించాలని వాళ్ళు కోరారు. అనంతరం పాస్టర్ల యొక్క అభిప్రాయాలను అడిగి తెలుసుకోవడం జరిగింది. వచ్చిన ప్రతి ఒక్కరికి ఆత్మీయ సమ్మేళనంలో ప్రేమ విందు ఏర్పాటు చేయడం జరిగింది. ఈ కార్యక్రమంలో దొనకొండ మండల ఇన్ఛార్జి కాపా రమణారెడ్డి, కాకర్ల కృష్ణారెడ్డి, వద్దిపాడు సర్పంచ్ నూనె వెంకటరెడ్డి, గుంటు పోలయ్య, గంగదేవుపల్లి సర్పంచ్ ప్రసన్నాంజనేయరెడ్డి, దొనకొండ మండలంలోని పాస్టర్లు తదితరులు పాల్గొన్నారు. తెలుగుదేశం పార్టీ దర్శి ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి గురువారం సాయంత్రం పులిపాడులో ప్రారంభించిన ప్రచార సభకు భారీగా తరలి వెళ్లిన తెలుగు తమ్ముళ్లు. కురిచేడు మండలం నుండి దర్శి మండలంలోని పులిపాడు నుండి దర్శి టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి ప్రారంభించిన ప్రచార ప్రారంభ సభకు మండలంలోని పదిహేను పంచాయతీల నుంచి ప్రజలు తరలి వెళ్లారు. రెండు నెలల నుండి వైఎస్ఆర్సీపీ దర్శి అభ్యర్థి డాక్టర్ శివప్రసాద్ రెడ్డి ఇప్పటికే పలు గ్రామాల్లో తిరిగి ప్రచారం చేయగా టీడీపీకి ఇప్పటి వరకు అభ్యర్థిని ప్రకటించక తెలుగు తమ్ముళ్లు ఎంతో ఆందోళన చెందుతూ ఎదురు చూస్తున్న తరుణంలో మాజీ మంత్రి గొట్టిపాటి హనుమంతరావు కుమారుడు మాజీ శాసనసభ్యులు నరసయ్య కుమార్తెను తెలుగుదేశం అధినేత చంద్రబాబు నాయుడు రెండు వేల ఇరవై నాలుగు సార్వత్రిక ఎన్నికల అభ్యర్థిగా ప్రకటించడంతో ప్రజలు ఎంతో ఉత్సాహంగా ఆమె ప్రచార సభకు తరలి వెళ్లారు.
తెలుగుదేశం పార్టీ కురిచేడు మండల అధ్యక్షుడు విడతల నెమిలయ్య, మాజీ అధ్యక్షుడు కాట్రాజ్, ప్రధాన కార్యదర్శి గంధం గురునాథరావుల సారథ్యంలో ప్రజలు బయలుదేరి వెళ్లారు. ఇప్పటి వరకు అభ్యర్థిని ప్రకటించడం పోవడంతో మండలంలోని తెలుగు తమ్ముళ్లు ఎంతో ఆందోళన చెందారు. వారి ఉద్ఘాటనకు తెలుగుదేశం పార్టీ అధినేత చంద్రబాబు నాయుడు డాక్టర్ గొట్టిపాటి లక్ష్మి పేరును తెలుగుదేశం జనసేన బీజేపీ కూటమి అభ్యర్థిగా ప్రకటించి తెరదించడంతో కురిచేడు మండలంలోని తెలుగు తమ్ముళ్లకు నూతన శక్తి ఉత్సాహంతో కార్యక్రమాలు చేపడుతున్నారు. అందులో భాగంగా నేడు జరిగే ప్రచార సభకు ప్రజలు తరలి వెళ్లారు. ఇవే ఇప్పటివరకు నవలసిన అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్తో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. నమస్తే.
Audio Jungle.